Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఈస్ట్ ఫేస్లో ఉన్న independent house అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్తో అయితే ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. దీని యొక్క డైమెన్షన్ చూసుకుంటే twenty five into fifty sizes అనేది దీంట్లో అయితే మనకైతే ఉండడం జరిగింది. అంటే total one fifty three square yards అయితే ఉంటుంది. జీ ప్లస్ వన్ అయితే దీంట్లో అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో two bhk ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో కూడా two bhk ఉంటుంది. మీరు ఒకవేళ ఓనర్స్ అయితే మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉండొచ్చు, కింద మీరైతే రెంట్గా అయితే ఇవ్వచ్చు. ఇక్కడ రెంట్ కూడా సుమారుగా మీకు పన్నెండు వేల నుంచి పదమూడు వేల దాకా వచ్చే ఛాన్స్ ఉంది. Two BHK car parking ఉంటుంది. జీ ప్లస్ ఫోర్ పర్మిషన్ వరకు అయితే ఓనర్ అయితే తీసుకున్నాడు, మీరైతే తీసుకున్న అవసరం లేదు. థర్టీ ఫీట్ రోడ్ ముందు అయితే మనకు ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా మీరైతే ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా బ్యాంక్ లోన్కి వెళ్ళాలనుకున్న లోన్కి అయితే వెళ్ళొచ్చు అని ఇక్కడ ఓనర్ అయితే చెప్తున్నాడు. ఒకవేళ మీరు క్యాష్ తక్కువ కట్టి లోన్కి వెళ్ళినా కూడా మీరైతే వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు క్యాష్ ఎక్కువ కట్టినా కూడా ఈ యొక్క ప్రైస్ అనేది మీకు అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రైస్ అనేది బాగానే చెప్తున్నాడు. మీరు ఒకవేళ తీసుకోవాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ యొక్క ఇల్లునైతే సైట్ విజిట్ చేసి ఇదైతే తీసుకోవచ్చు. మంచి కాలనీలో అయితే ఈ యొక్క ఇల్లు ఉంది, మీరైతే చూస్తున్నారు. ప్రజెంట్ పక్కన ఎన్నో అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి. ఇది థర్టీ ఫీట్ రోడ్ కాబట్టి మంచిగా అయితే ఉండే ఛాన్స్ ఉంది. ఈస్ట్ ఫేస్లో మంచి బడ్జెట్లో.